మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వృద్ధ దంపతుల ఇంటిని ఆక్రమించిన ఘటన కలకలం రేపింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జవహర్ నగర్లోని లక్ష్మీ నరసింహ కాలనీలో నివసిస్తున్న వల్లూరి కావ్యశ్రీ ఇరవై నాలుగు సంవత్సరాల యువతి రెండు వేల ఇరవై రెండులో రంగుల హరికృష్ణ వద్ద నుంచి పది లక్షలకు వంద గజాల స్థలాన్ని కొనుగోలు చేసింది. ఆ స్థలంలో చిన్న గృహాన్ని నిర్మించి తాతయ్య యాకయ్య, అమ్మమ్మ లక్ష్మమ్మ, అత్తమామలతో కలిసి నివసిస్తోంది. ఇటీవల ఆ భూమి ప్రభుత్వ స్థలంలో ఉందని గుర్తించిన రెవెన్యూ అధికారులు రెండు నెలల క్రితం కొంత భాగాన్ని కూల్చివేశారు. అనంతరం బాధితులు మరమ్మతులు చేసి తిరిగి నివాసం కొనసాగించారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ నగర్కు చెందిన సందీప్ గౌడ్, నేరేడ్మెట్కు చెందిన లక్ష్మి అనే మహిళ ఆ ఇంటిపై కన్నేశారు. వీరి వెనుక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో హత్య కేసులో నిందితులుగా ఉన్న లక్ష్మణ్, పవన్ తండ్రి కొడుకులు ఉన్నారని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. వీరు కాలనీలో పలుచోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని స్థానికులు పేర్కొన్నారు. ఈ నెల పదిహేనున సందీప్ లక్ష్మితో కలిసి వృద్ధ దంపతులను గెంటేసి ఇంటిని ఆక్రమించినట్లు సమాచారం. తాము ఆ స్థలాన్ని లక్ష్మణ్ అనే వ్యక్తి వద్ద నుంచి కొనుగోలు చేశామని వారు పేర్కొన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు జవహర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన ఒక ఆడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో పోలీసులు లక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ ఇదివరకే కేసుంది, రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఇల్లు ఖాళీ చేస్తామని చెప్పినట్లు వినిపిస్తుంది. ఆడియోపై కూడా పోలీసులు స్పందించి దర్యాప్తు కొనసాగుతున్నట్లు తెలిపారు.
ఇవాళ ఏదైతే వీడియోలలో పత్రికల్లో వచ్చిందో జవహర్ సిఐ సైదయ్య పైన మరియు రాములు సార్ పైన ఆ విషయంలో మేము ఖండిస్తున్నాం. ఎందుకు నేను ఖండిస్తున్నా అంటే ఒక బీజేపీ పార్టీ లాగా ఇక్కడ లక్ష్మణ్ అనే వ్యక్తి ఎన్నో దౌర్జన్యాలు పాల్పడుతుండు. ఆయన ఇక్కడ ఆయన పైన ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. మొన్న మర్డర్ కేసు కూడా అయింది. ఇక్కడ ల్యాండ్లలో ఓలీలు కట్టినా వసూలు చేస్తామని చెప్పేసి వసూ ఆయన పైసలు వసూలు చేస్తామని చెప్పేసి నా దగ్గరికి ఇంతకు ముందుకు యాదవ సంఘం వాళ్ళు ఈ భాషలో వాళ్ళు వచ్చిర్రు. మాకు బీజేపీ పార్టీ నుంచి మేము అన్ని అన్ని రకాలుగా పోరాటం చేస్తామని చెప్పేసి మాకు తెలియజేసారు. ఆ తెలియజేసినాక నేను ఎంపీ etela rajender తీసుకున్నా వీళ్ళని, ఈ బాధితులు వాళ్ళు అందరు బాధితులని ఎంపీ etela rajender తీసుకొస్తే ఎన్ని తారీఖు ఇది? పోయిన నెల పన్నెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున బాధితులందరూ కలిసి etela rajender కంప్లైంట్ రాశారు. అంటే నెల నెల కింద ఈ రాసి ఈటల రాజేందర్ స్పందించి అన్న ఈటల రాజేందర్ కలెక్టర్ కంప్లైంట్ రాసిండు. అదేవిధంగా ఏసీపీకి డిఎస్పీకి ఫోన్ చేసిండు. ఇదే డేట్ నాడు చూడండి కావాలంటే ఈటల రాజేందర్ ఏసీపీ సార్కి ఫోన్ చేసిండు లక్ష్మణ్ విషయంలో. డిఎస్పీ సార్ కూడా ఫోన్ చేసిండు. ఫోన్ చేసి చెప్పిండు, కలెక్టర్ చెప్పినాము మీరు పోయి మీ ఇల్లు కట్టుకోండి అమ్మా, మళ్ళీ వస్తే దానిపైన నాకు చెప్పని చెప్పిండు. ఇట్లా యాజ్ ఏ బీజేపీ కార్యకర్తలాగా మేము కూడా అన్యాయాన్ని ఈ దౌర్జన్యానికి సహించాం కాబట్టి తీసుకున్నాం. దాని తర్వాత ఏమైంది, దాదాపు మూడు నెలల నుంచి ప్రాసెస్ జరుగుతుంది. మూడు నెలల నుంచి పోలీస్ స్టేషన్ పోటీ వీళ్ళు తిరుగుతున్నారు, అయినా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. ఈటల రాజేందర్ చెప్పినా కూడా పట్టించుకోలే. మొన్న మూడు నాలుగు రోజుల క్రితం ఇప్పటికి రెండు సార్లు రెవెన్యూలు ఇల్లు కొట్టి చూడండి ఎట్లుంది పరిస్థితి. ఇట్లా ఉందని చెప్పేసి ఇంటి వాళ్ళు పేదోళ్ళు పాపం ముసలాళ్ళు వాళ్ళు ఇంట్లో ఇల్లుంటే కూలిపోతారని చెప్పేసి పక్కకు కిరాయి తీసుకొని ఉంటే మూడు నాలుగు రోజుల కింద లక్ష్మి అంటే ఏమో వచ్చిందట, ఈ ఇంట్లో ఉందంట. ఓలా మీరు అంటే లక్ష్మణ్ అంటున్నట. లక్ష్మణ్ ఏం డాక్యుమెంట్ చేస్తాడు? ఇంత ముందుకు ఆయన పేరే పేరు ఉండే పేరు ఒక పేరు చెప్పింది సందీప్ గౌడ్. సందీప్ గౌడ్ వచ్చి పోలీస్ స్టేషన్లో ఈ ప్లాట్ నా అని పెట్టిండు, లక్ష్మణ్ పదేళ్ళ కింద అమ్మిండని ఒక ఫేక్ డాక్యుమెంట్ చేసుకొస్తే మేము మళ్ళీ పిఎస్కి పోతే ఏమైంది, సందీప్ వెళ్ళిపోయాడు. సందీప్ మళ్ళీ లక్ష్మీకి అమ్మిండట. నాలుగేళ్ల నుంచి ఇలా పాపం ముసలోళ్ళు ఉన్నారు వీళ్ళది. కానీ లక్ష్మి అంటే నాలుగు రోజుల కింద వచ్చి వాళ్ళు ఎలగొట్టి దౌర్జన్యంగా వాళ్ళు ఎలగొట్టిరంట, సామాన్ మొత్తం బయట పడేసిరంట. ఈ దాన్ని ఖండిస్తూ మొన్న ఏదైతే సిఆర్పిఎఫ్లో అమ్మవారి విగ్రహం గులగొట్టినప్పుడు మేము పోయినాం బీజేపీ నుంచి సిఎస్ఆర్ని కలిసినాం. సార్ ఏంది ఇదంతా, మన లక్ష్మీనరసింహస్వామి గుట్టకాడ కూడా లక్ష్మణ్ అనే వ్యక్తి ఈ విధంగా అరాచకాన్ని పాల్పడుతుండ్రు, మూడు నెలలు అవుతుంది మీ పోలీస్ స్టేషన్ వాళ్ళు తిరగబట్టి. ఒక ఎంపీ కలెక్టర్కి లెటర్ రాసిండు, ఏసీపీకి ఫోన్ చేసిండు, డిఎస్పీకి ఫోన్ చేసిండు, మీ జవహర్ స్పేస్ ఎందుకు స్పందిస్తారని చెప్పేసి మళ్ళా దీన్ని ఈటలను తీసుకొచ్చి దీన్ని పెద్ద ఎత్తున మేము ప్రజల దృష్టి తీసుకొచ్చి దీని ఏదైతే అరాచకం ఉందో దాన్ని ఎండగడతామని చెప్తే రెండు నిన్న రాత్రి.
నమస్కారం అయ్యా. నేను పదకొండు లక్షల పదకొండు లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నా. అది కట్టుకొని మూడు సార్లు మేము మూడు సార్లు గులగొట్టి మేము కట్టుకుంటుంటే అట్లా కూడా ఊరుకున్నాం. ఇకనన్నా మీరు మా యందు దయ ఉంచి మంచిగా మీరు అందరూ మేలు చేసి మాకు మంచి చేయాలని చూస్తున్నాం.
దయ ఉంచండి, మంచిగా చేసేయండి మీరు.
ఇప్పటికీ మూడు సార్లు కట్టుకుంటే మూడు సార్లు గులగొట్టిర్రు, మూడు సార్లు గులగొట్టిర్రు. మళ్ళీ తర్వాత మా ఇంట్లోనే వేరేళ్ళని వచ్చి తీసుకొచ్చి వేరేళ్ళని పెట్టి మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టిర్రు.
న్యాయం జరగాలి మాకు. సైన్లు పెట్టించారు
మా మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టిర్రు. మా ఇంట్లో సామాను ఉండే, గిన్నెలు ఉండే, అన్నీ పోయినాయి, అన్నీ ఎత్తుకపోయారు, అన్నీ తీసుకపోయారు, సామాన్ మొత్తం తీసుకపోయారు.
అమ్మా, మీరు
వేరే ఉంచిర్రు, వేరే ఉంచిర్రు.
లోపల
అది అట్లా జరిగింది. మీరు మాత్రం అంత మా న్యాయం చేయాలి.
మంచి న్యాయం చేయాలి నాన్న, న్యాయం చేయాలి మాకు, న్యాయం చేయాలి.
కొంచెం కిందికను రా నా లోగోలు కొంచెం కిందికను రీ.
పెట్టి మేము కొన్నాం నాన్న. మళ్ళీ పద్దెనిమిది మళ్ళీ తొమ్మిది లక్షలు పది లక్షలు అయినాయి వీటికి కట్టినందుకు. ఇవి కూడా పోయినాయి. మీ దండాలు దగ్గర మీకు మాకు న్యాయం చేయాలి మాకు. అంటే మన మాకు న్యాయం చేయాలి. ముసలోళ్ళం మీరు చెరొక్క ఇల్లు చెరొక్క ఇల్లు రూములు కట్టుకొని ఉందామని చూస్తే ఇట్లా కూలగొట్టేసిండ్రు. నాలుగేళ్ళ నుంచి నాలుగేళ్ళ నుంచి మాకు న్యాయం చేయాలి, నాకు మాకు న్యాయం లేకొస్తాది అండి.
కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ మల్లూరి యాకయ్య తాత మా కుల సంఘం సభ్యుడు, బాలాజీనగర్ సభ్యుడు. ఈ యాకయ్య తాత కష్టపడి గిన్నెల గిన్నెల బేరం చేసి ఆ నాలుగు నాలుగు గిన్నెల బండి మీద గిన్నెల బేరం చేసి కష్టపడి ఇది కొనుక్కోవడం జరిగినది. నాలుగు నాలుగు సంవత్సరాల కింద పదకొండు లక్షల యాభై వేలు పెట్టి ఇది కొనుక్కోవడం జరిగినది. ఆ కొనుక్కోవడం జరిగి దాన్ని కట్టుకుంటుంటే రెవెన్యూ వాళ్ళు వచ్చి కూడా కూలగొట్టిర్రు. అయినా కానీ మళ్ళీ కట్టుకున్నాడు, మళ్ళీ కట్టుకున్నాడు. అయితే ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఎవరో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూలగొట్టేయడం జరిగినది. అదేవిధంగా తర్వాత ఇది కట్టుకున్న తర్వాత ఒక లక్ష్మణ్ అంటే ఎవరో అతను వేరే వాళ్ళని తీసుకొచ్చి లోపల పెట్టి దౌర్జన్యంగా మా వాళ్ళని బయటకు పంపించి అక్కడ వేరే వాళ్ళని లక్ష్మణ్ వాళ్ళని లోపల పెట్టిండట. ఇట్లా ఇటే మళ్ళీ వీళ్ళు పోయి ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారిని కూడా మీ మీద నేను ఏసీ సిపికి కంప్లైంట్ ఇస్తాను సార్ అని ఆ సిపి గారు కూడా చెప్పినాడు. ఇది రాము సారు ఇక్కడ మా ఎస్ఐ మాకు అన్ని విధాలుగా మా కుల సంఘాలకు ఉపయోగపడతాడు, సిఐ సిఐ సార్ కూడా మాకు అన్ని విధాలుగా ఉపయోగపడతాడు. వాళ్ళకు మరో విధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు చేస్తున్నాం. నిన్న సాయంత్రం కూడా వెళ్ళి యాకైతే మరోసారి వెళ్ళి పిటిషన్ ఇవ్వడం జరిగినది. జరిగితే ఎఫ్ఐఆర్ చేస్తా సార్ అని కూడా నాతో పొద్దున ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. చెప్పండి సార్, దయచేసి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పేది సార్, మా వీరభద్రులు ఇక్కడ కష్టపడి ప్లాట్లు కొనుక్కుంటా ఉన్నారు. కొనుక్కొని వాళ్ళు వాళ్ళ మీద వేరేటోళ్ళు దౌర్జన్యం చేసి పర్సెంటేజ్ ఇవ్వమని, లేకపోతే వాళ్ళ ప్లాట్లు ఆక్రమించుకోవడం ఇవన్నీ చేయకుండా పోలీసు వాళ్ళు కొంచెం దాన్ని మనసులో పెట్టుకొని మా వాళ్ళని కాపాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాం, మేము రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, మేడం మా వాళ్ళు కష్టపడి కొనుక్కొని కట్టుకుంటా ఉన్నారు, దీంట్లో ఎవరో వచ్చి దౌర్జన్యంగా చేయడము, అదన్నీ చేయడము, ఇది మా ప్లాట్ అని గుంజుకోవడము ఇవన్నీ చేస్తున్నారు. మీరు ప్లాట్స్ వెరిఫికేషన్ చేసుకోండి, అది ఎవరిది లిక్విడ్ డాక్యుమెంట్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని ఎవరిది చూడండి. కానీ ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకుంటా ఉంటే మా మా వాళ్ళు ఏదో వాళ్ళ బెదిరించలేక గట్టిగా ధైర్యం లేక మాట్లాడలేకపోతున్నారు. కానీ ఈ రోజు మేము రాష్ట్ర కమిటీ నుంచి వీరభద్ర కుల సంఘంతో కూడా చెప్తున్నాము.